పదవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. సహోదరి సహోదరులారా, ప్రభువే మనకు ఆశ్రయము. ప్రతి సందర్భంలో కూడా మనము ప్రభుపై ఆధారపడి ప్రభువుని ఆశ్రయిస్తూ జీవించాలి. ప్రభువుని ఆశ్రయించే వారిని ప్రభువు ఎప్పుడూ విడిచిపెట్టడు. అన్ని రకాల అపాయాల నుండి, కీడుల నుండి, అపవాది తంత్రముల నుండి ప్రభువే వారిని కాపాడుతాడు. లోకంలో ఎన్నో శ్రమలు, ఇబ్బందులు కలిగినప్పటికీ ఎవరైతే ప్రభువుని ఆశ్రయిస్తారో ప్రభువే అద్భుతముగా వారి శ్రమల నుండి వారిని విడిపించి వారి దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా జీవితాలలో దేనికి మొదటి ప్రాముఖ్యత ఇవ్వకూడదు, కానీ ప్రతి విషయంలోనూ ముందు మీకు ప్రాముఖ్యత ఇచ్చే వరముగా మేము ఉండాలి తండ్రి. ప్రతి సందర్భంలోనూ మీ మీద ఆధారపడి మిమ్మల్ని ఆశ్రయించి జీవించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఎవరెవరు ఎటువంటి శ్రమలతో, ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారో మీకు తెలుసు కదా తండ్రి. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అన్నావు కదా ప్రభువా. మీరే ప్రతి శ్రమలోనూ మాకు తోడుగా ఉండి శ్రమల నుండి మాకు విడుదలను అనుగ్రహించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.